ఫర్ ద ఫస్ట్ టైం తీస్తే నంబర్స్ రెడ్యూస్ అవుతాయి సార్ కెన్ సార్ లేకపోతే మోస్ట్ ఆఫ్ ఆఫ్ ద ద ఎయిటీ పర్సెంట్ బెనిఫిషరీస్ ఆల్రెడీ ఏదో ఒక బెనిఫిషరీ ఉన్న వాళ్ళు మళ్ళీ వస్తున్నారు సార్ నాట్ ఏబుల్ టు పీపుల్ సార్ ఐ థింక్ ఇస్ వన్ అప్లికేషన్ లుక్ అండ్ సార్ మీరు మీరు అందుకే క్స్ లో కూర్చుంటే ఆ డేటాను బట్టి మీకు ఏ ఏ అప్లికేషన్ కావాలి విధంగా ఫిల్టర్ చేయగలుగుతారో డూ ఇట్ థ్యాంక్ యూ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ రాబోయే పద్నాలుగు పదిహేను తేదీల్లో పార్ట్నర్షిప్ సమ్మిట్ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఇన్వెస్టర్స్ మనం పెద్ద ఎత్తున ఇన్వైట్ చేస్తున్నాం సార్ కాకపోతే మనకి ఈ కోస్టల్ ఏరియాస్లో ఉన్నట్టు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఉదాహరణకి ఆనబుల్ హోమ్ మినిస్టర్ గారి కాన్ఫరెన్స్లో కొంతమంది ఫిషర్మెన్ కమిటీ నుంచి అక్కడ అసిడేట్ చేయటం గొడవ చేయటం వల్ల కొంత రాంగ్ నోషన్ వల్ల కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి సీ పొల్యూషన్ ఐ మీన్ కోస్టల్ పొల్యూషన్ అనేది ఒక ఇండస్ట్రీ వాళ్ళతో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పొల్యూట్ చేయటం లేదు బికాజ్ వీ హావ్ డేటా పక్కా మెషిన్ ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది మానిటరింగ్ మెకానిక్స్ ఉన్నాయి కానీ కొంత ఈ రాంగ్ నోషన్స్ వల్ల అప్రెషన్ వల్ల కూడా మనకి ఇటువంటి న్యూస్ మెసేజెస్ సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వచ్చినట్లయితే ఇట్స్ ఏ నెగటివ్ మోటివేషన్ ఫర్ ఎనీ అంటర్ప్రన్యూర్ టు అండ్ ఇన్వెస్ట్ దీనికి టెక్నాలజీ వాడుకొని ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు మేము తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంటు ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్గా చేసి వాళ్ళలో ఎడ్యుకేట్ చేయటము టెక్నాలజీ వాడుకొని పొల్యూషన్ మానిటరింగ్ షేర్ ది డేటా విదామ్ ఇన్ ఏ ట్రాన్స్పరెంట్ మేనర్ సో దట్ కలెక్టివ్లీ వీ షుడ్ వర్క్ ఇన్ ది డైరెక్షన్ ఆఫ్ ప్రమోటింగ్ ఇండస్ట్రీస్ వితౌట్ కాజింగ్ పొల్యూషన్ ఇక్కడ మాకు భాస్కర్ గారి సపోర్ట్ అవసరం సార్ సార్ అండ్ వేరియస్ వేరియస్ టు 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 ఇంటిగ్రేటెడ్ దిస్ ప్రాసెస్ థ్యాంక్ యూ దట్ వాట్ హెట్ డూ ఎక్కడికక్కడ క్వాలిటీ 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 ఇది పొల్యూషన్ స్టాండర్డ్స్ అదే ఎయిర్ కానీ కానీ వాటర్ ఇండస్ట్రీనే కాకుండా హ్యాట్ ఎల్యూన్ స్ండ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వితౌట్ ట్రీట్మెంట్ డిశ్చార్జ్ వస్తుంది దట్ ఈస్ ఆల్సో ఎన్ ఏరియా ఆఫ్ గ్రేట్ కన్సర్న్ ఫర్ అస్ అందువల్ల మేము కంప్లీట్ గా కోస్ట్ అంతా స్టడీ చేసి వాట్ ఆర్ ది సోర్స్ ఆఫ్ పొల్యూషన్ హౌ డూ యూ రెగ్యులేటెడ్ హౌ డూ మినిమైజ్ అండ్ హౌ డూ ఎడ్యుకేట్ ది పీపుల్ అబౌట్ ది ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఆఫ్ ది కేస్ ఇంకా ఎక్కువగా మనకు చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే కోస్టల్లోనే మనకు ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తాయి వచ్చినప్పుడు ఏలాంటి క్రిటిసిజం లేకుండా హండ్రెడ్ చేయాలి ఇండస్ట్రియేషన్ పెద్ద జరుగుతుంది కాబట్టి ఈ స్టాండర్డ్స్ ఆఫ్ పొల్యూషన్ కూడా వి హ్యావ్ టు ఫాలో ఇట్ అప్ విల్ వర్క్ ఇట్ అవుట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేయాలి మీన్స్ ఇంటిగ్రేట్ అవుతున్నాం సార్ తో ఎస్పెషల్లీ మనకి ఫోకస్ ఏరియా సార్ ఫైర్ ఫారెస్ట్ ఫైర్ మేనేజ్మెంట్ సార్ దాంట్లో ఇప్పటివరకు ఏంటంటే సార్ ఎఫ్ఎస్ఐ నుంచి అలర్ట్స్ వచ్చిన తర్వాత మేము అక్కడ మొబిలైజ్ చేస్తున్నాం సార్ అలా కాకుండా ప్రెడిక్టివ్ మోడల్స్ డెవలప్ చేస్తారు చేయడానికి మేము అసోసియేట్ అవుతున్నాం సార్ దాంట్లో ఏంటంటే వెదర్ డేటా శాటిలైట్ డేటా అన్నీ తీసుకుని కంబస్టబుల్ మెటీరియల్ ఎక్కడెక్కు ఉందో అది దాన్ని ఐడెంటిఫై చేసుకుని అక్కడ అంటే ముందే ప్రిడెక్ట్ చేసేదట సార్ మోడల్స్ చేసుకుంటే మనం ఫైర్ బ్రేక్ కాకముందే ఏరియాస్ని ఎక్కువ పెట్రోలింగ్ సార్ అలాగే ఇంకా ప్రొటెక్షన్లో కూడా సార్ ఎంక్రోచ్మెంట్స్ రియల్ టైం రియల్ టైమ్ లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ డిటెక్ట్ చేయగలిగితే అక్కడికి మనం ఇమీడియట్ గా ఫోర్సెస్ పంపి అది ఎవెక్ట్ చేయడానికి కుదురుతుంది సార్ అది అది ఒక ఇష్యూ సార్ అలాగే ఇంకా ఇది మనకి బీట్ ఇన్స్పెక్షన్ అయ్యి కూడా ట్రాకింగ్ చేసుకుంటా అంటే వాళ్ళు పారామిలిటీ ఎక్కడెక్కడ చేస్తున్నారు ఆ ఇష్యూస్ ఇంకోటి మన స్టాఫ్ మొబిలైజేషన్ సార్ ఎక్కడన్నా ఇది స్మగ్లింగ్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు అక్కడ వెహికల్స్ మూవ్ అవుతున్నప్పుడు కూడా వాటిని ట్రాక్ చేయడానికి కూడా యూజ్ చేసుకుందాం సార్ ఆర్టీజీఎస్ ని అలాగే మన రిసోర్స్ మ్యాపింగ్ లో రిసోర్స్ మన ఫారెస్ట్ రిసోర్స్ మేనేజ్మెంట్ లో కూడా ఈవెన్ కార్బన్ స్ట్రాకింగ్ కూడా మన ఆర్టీజీఎస్ తో అసోసియేట్ కావాలండి సార్ అది చేస్తాం థ్యాంక్ యూ సార్ కలెక్టర్ ఒక్క సెకండ్ సార్ కృష్ణ సార్ కలెక్టర్స్ అందరు ఉన్నారు కాబట్టి ఎక్కడెక్కడైతే అటువంటి ఇష్యూస్ వస్తున్నాయో మా ల్యాబోరేటరీస్ మా ప్రాసెసెస్ ఏ విధంగా చేస్తామో ఒక వీడియో కూడా చేయిస్తున్నాము ఐడెంటిఫై చేసి బ్యాలెన్స్డ్ పీపుల్ ఎవరు ఎక్స్ట్రీమ్ ఎలిమెంట్స్ కాకుండా ఆ ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి లీడర్స్ని ఇండస్ట్రీ కూడా తీసుకెళ్లేదిన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మా ల్యాబొరేటరీస్లో ఏ విధంగా టెస్ట్ చేస్తాము ఏ విధంగా ట్రీట్ చేసిన తర్వాత ఎప్పుడైనా రిలీజ్ చేస్తాము కూడా ఆ ఫిషర్మన్ కమ్యూనిటీ లీడర్స్ మేము ఎడ్యుకేట్ చేస్తాము సో దట్ కలెక్టర్స్ మే ప్లీజ్ ఐడెంటిఫై పీపుల్ విత్ బ్యాలెన్స్ అప్రోచ్ ఏదో అటువంటి కొంతమంది కావాలని ప్రోవర్క్ చేసే వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళు కాకుండా యంగ్స్టర్స్ని కాస్త చదువుకున్న వాళ్ళని ఎక్స్ట్రీమ్ ఎలిమెంట్స్ కాకుండా వాళ్ళని ఒక టీం తయారు చేస్తే వాళ్ళ ల్యాబ్స్ కూడా వాళ్ళని పంపించి టెస్టింగ్ ప్రాసెస్ ట్రాన్స్పరెన్సీ కాన్ఫిడెన్షియాలిటీ మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే దేవర్ ఆల్సో గెట్ కన్విన్స్ టుగెదర్ వీ కెన్ మూవ్ ఫార్వర్డ్ డెఫినెట్గా చేద్దాం అండి మీరు కొంచెం హోంవర్క్ చేస్తే దానిపైన ఇప్పుడు మాకు ఈ రియల్ టైమ్ గవర్నెన్స్ లో బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా సిఎస్ గారు ఉన్నారు సాయి ప్రసాద్ ఇరిగేషన్ సెక్రటరీ కూడా ఉన్నారు ఆన్ టుడే సిక్స్ పాయింట్ ఎయిట్ త్రీ మీటర్స్ గ్రౌండ్ వాటర్ లెవల్ హీరో డేటా మనం చూస్తే అదే మరిగా రిజర్వాయర్స్ లో నైంటీ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ ఫుల్ అయినాయి నైంటీ వన్ పర్సెంట్ మేజర్ రిజర్వ్ ఆయర్స్ మీడియం అన్ని కలిపితే నైంటీ త్రీ నైంటీ ఫోర్కి వస్తాయి ఇది గ్రౌండ్ వాటర్ కానీ మనం కానీ పెంచుకోగలిగితే పవర్ ఆటోమేటిక్గా కన్జంప్షన్ దగ్గిపోతుంది వీఆర్ స్పెండింగ్ యాజ్ ఆర్ టుడే హౌ మచ్ పవర్ కాస్ట్ అండి పదివేల కోట్లు కాబట్టి తొమ్మిది వేల కోట్ల సబ్సిడీ అగ్రికల్చర్ నైన్ థౌజండ్ క్రోర్స్ సబ్సిడీ ఇస్తున్నాం అది కానీ దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గాని తగ్గగలిగితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది దట్ ఈస్ వేర్ డిపార్ట్మెంట్ హ్యాస్ టు వర్క్ అవుట్ టు ఇంప్రూవ్ ఎఫిషియన్సీ ఇప్పుడు హెల్త్ ఉంది ఇక్కడ